రేపే సెప్టెంబర్ ఇరవై ఒకటి మనకి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో వస్తున్న అతి పెద్ద అమావాస్య అండి. ఇరవై ఒకటో తారీఖు మనకి ఈ యొక్క అమావాస్య అనేది గ్రహణంతో పాటు కలిసి వస్తుంది కాబట్టి ఈ యొక్క గ్రహణం అనేది కొడుకుల మీదగా వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేయవలసిందే, లేదంటే కీడు జరుగుతుంది అని చెప్పి మన పండితులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే గ్రహణం అనేది ఎప్పుడైనా కానీ కీడుతో కలిసి వస్తుంది. గ్రహణం అనేది ఎప్పుడూ కూడా మంచి చేయడానికి రాదు. కాబట్టి ఇటువంటి కీడుతో వచ్చిన ఈ యొక్క గ్రహణం అమావాస్యతో కలిసి వచ్చిన ఈ రోజున కొడుకులు ఉన్నవారు కొన్ని నియమాలను ఆచరించి ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే మీ యొక్క కొడుకులకి ఎటువంటి చెడు అనేది జరగకుండా బిడ్డల నిండు నూరేళ్ల భవిష్యత్తుకు మీరు బంగారు మార్గాన్ని వేసిన వారు అవుతారు. అవునండి, ఈ యొక్క పరిహారం కోసం మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చుండదు. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి అమ్మాయిలైనా ఒకటే, అబ్బాయిలైనా ఒకటే, ఇద్దరిలో మనకి ఇప్పటి రోజుల్ని బట్టి ఎటువంటి తేడా అనేది లేదు. కానీ అబ్బాయిలు మనకి యొక్క వంశాన్ని నిలబెడతారు అని చెప్పి అబ్బాయిలను మనం కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తూ ఉంటాము. అబ్బాయిలకు మంచి బలమైన ఫుడ్డును తినిపించడం, అంతేకాకుండా పిల్లలు ముందు ముఖ్యంగా ఒక వయసు వచ్చిన తర్వాత మగపిల్లలని చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. లేదంటే చెడు దారులలో పోతారు, చెడు సోమాసాలు పట్టి అంటే చెడు స్నేహాలు పట్టి చేతికి అందకుండా వెళ్ళిపోతారు. అప్పటి వరకు అబ్బాయి పుట్టాడు అని చెప్పి సంతోషంగా ప్రేమగా అమ్మ అల్లారు ముద్దుగా నేతి ముద్దలు తినిపించుకొని పెంచిన పిల్లవాడు రేపటి రోజున ఏ సిగరెట్లు తాగుతానో, ఏ మద్యానికి బానిసయ్యో, లేదంటే ఏ చెడు తిరుగుళ్ళు తిరుగుతానో, లేదంటే ఇంకా ఏ ఏ వ్యసనాలకు గురి అయ్యో పెద్దల కంట పడితే ఆ నోట ఈ నోట చెప్పుకొని మీ అబ్బాయి మంచివాడు కాదమ్మా అని చెప్పి మన యొక్క తల్లిదండ్రుల చెవిన పడింది అంటే అసలు ఆ నిజం అనేది మనం భరించలేము, తట్టుకోలేము. అసలు ఆ క్షణాన చనిపోతే బాగుండేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క పరిణామాలన్నీ కూడా జరగడానికి కొంత చెడు దృష్టి అనేది కూడా ఉంటుంది. పిల్లలు చిన్నప్పటి నుంచి కొడుకు పుట్టాడు అనగానే కొంతమంది బంధువులలోనే అబ్బో కొడుకు పుట్టాడంట్రో వాళ్ళకి అని చెప్పి అక్కడి నుంచే దిష్టి అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆ పిల్లవాడు కాస్త అందంగా కాస్త ఎర్రగా బుర్రగా ఉన్నాడు అంటే ఇక ఆ చూపులన్నీ కూడా పిల్లవాడి మీదే ఉంటాయి. అంతకంత సంవత్సరం పెరిగే కొంది పిల్లవాడు హైట్ పెరుగుతూ ఉన్నాడు అనుకోండి, అబ్బో వీడింతెత్తు అవుతున్నాడే అంతెత్తు అవుతున్నాడే అని చెప్పి ఆ యొక్క నరుల ఏడుపు అనేది ఆ బిడ్డ మీదే ఉంటుందన్నమాట. ఇలా ఆ చిన్నప్పటి నుంచి ఏర్పడిన నరదిష్టి అనేది పెరిగి పెరిగి పిల్లవాడితో పాటు ఆ దిష్టి కూడా పెరిగిపోవడం వల్ల ఆ పిల్లవాడు రేపటి రోజున ఒక వయసు వచ్చేసరికి చేతికి అందకుండా చెడు వ్యసనాలకు బానిసయి చదువు అనేది అబ్బకుండా చాలా చాలా విపరీతమైన ధోరణాలు అంటే విపరీతమైన దారుణాలు అనేవి ఆ పిల్లోడు జీవితంలో అనేది జరుగుతూ ఉంటాయి. ఇది ఆ తల్లి అనేది అడ్డగించుకోవాలి. ఏ కన్న తల్లైనా కానీ తన బిడ్డ సంతోషంగా ఉండాలి, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి, వాడి భవిష్యత్తు ఆనందంగా ఉండాలి, నలుగురు మెచ్చుకునేటట్లుగా ఉండాలి, పది మందిలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునే విధంగా ఉండాలి అని చెప్పి ఆ తల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే ఆ తల్లి పాత్ర అనేది చాలా ప్రథమం బిడ్డల్ని పెంచడంలో. మనకి పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు, తల్లే ఆది గురువు, తల్లే మొదటి గురువు అని చెప్పి. అలా పిల్లల్ని క్రమశిక్షణగా మంచికి చెడుకు వ్యత్యాసాన్ని తెలుపుతూ, అంతేకాకుండా సమాజంలో ఎటువంటి చెడు ఉంది, ఎటువంటి మంచి ఉంది, చెడు వైపు అడుగు వేయకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి, మంచి వైపు అడుగు పెట్టాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా తేడాలు అనేవి పిల్లలకి నేర్పించుకుంటూ అప్పుడప్పుడు కూడా ఇటువంటి గ్రహణం తాలూకా నుంచి వచ్చే చెడు అనేది పిల్లల మీద పడకుండా చూసుకునే పూర్తి బాధ్యత కూడా ఆ కన్న తల్లి మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏముందిలే, ఎంతలే, వీరు చెప్పేవన్నీ కూడా మూఢనమ్మకాలే అని చెప్పి తీసి పడవేయకండి, కొట్టి పడవేయకండి. ఎందుకంటే దీనివల్ల మీ పిల్లలకి మంచే జరుగుతుందే తప్ప చెడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. అన్నింటికంటే మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, దీనికోసం మీరు శ్రమ పడాల్సిన అవసరం కూడా అంతగా లేదు. అంతేకాకుండా డబ్బు కూడా దీనికి రూపాయి కూడా ఖర్చు అవ్వదు. మరి ఇంత ఖర్చు లేకుండా, ఇంత మీరు శ్రమ పడకుండా పిల్లల మీద ఏర్పడిన ఆ నెగిటివ్ శక్తిని తీసివేయడం ఇంత సింపుల్ కాబట్టి, ముఖ్యంగా అమావాస్య అంటేనే చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట. అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది అని చెప్పి మన పండితులు చెప్తూ ఉంటారు. కాబట్టే అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఏ కీడునైనా తొలగించుకోవడానికి, దోషాన్ని తొలగించుకోవడానికి, అంతేకాకుండా ఏదన్నా కలిసి రావడానికి పరిహారం చేసుకోవడానికి కూడా అమావాస్య లాంటి పర్వదినం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున వచ్చే అమావాస్య గ్రహణంతో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ యొక్క గ్రహణం యొక్క చెడు ఎఫెక్ట్ అనేది కొడుకుల మీద, అబ్బాయిల మీద పడకుండా ఉండటం కోసం కొన్ని నియమాలను ఆచరించి ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ బిడ్డల బంగారు భవిష్యత్తుకు మీరే మార్గాన్ని చూపించిన వారు అవుతారు. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు గ్రహణం అనేది మనకి కలిసి వస్తుంది కాబట్టి మీరు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉండటం ఆ గ్రహణం సమయంలో. అంతేకాకుండా మీరు కూరగాయలను కట్ చేయడం, మీరు కట్ చేసిన కూరగాయలను తినడము, లేదంటే కట్ చేసిన పండ్లను తినడము, ఆ సమయంలో బయటకు వచ్చి మామూలుగా నార్మల్ పీపుల్ లాగా తిరగటము, ఇటువంటివి చేయకూడదు. ఎందుకంటే ఆ గ్రహణం తాలూకా ఆ యొక్క చెడు శక్తి అనేది కడుపులో ఉన్న మీ పిండం మీద పడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. ఏది కూడా నిప్పు లేనిదే పొగ రాదు. మన పెద్దలు అనేది కొన్ని ఆధారాలు అనేవి కారణాలుగా తీసుకొని మనకి ఏ విషయమైనా ముందు తరాలకు అందించారు. ఇప్పుడు గ్రహణం వల్ల ఏది లేకపోతే మనం రోట్లో రోకలిని నుంచో పెడితే ఆ రోకలి ఎలా నిలబడుతుంది? ఒక పళ్ళెంలో కాసిన నీరు పోసి నిలబెడితే రోకలి బండని, ఆ రోకలి బండ ఎలా నిలబడుతుంది? ఏదో శక్తి అనేది కిందకి ఉంటుంది కాబట్టే కదా. మరి విడి సమయాల్లో నిలబెట్టండి, నిలబడుతుందేమో, కానీ గ్రహణం సమయంలోనే నిలబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన భూమి మీదకి కొన్ని చెడు శక్తి అనేది ఆ యొక్క గ్రహణం తాలూకా నుంచి మనకి కిందకి వస్తుంది. అది గర్భిణీ స్త్రీల మీద పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు గర్భిణీ స్త్రీల మీద ఎంత చెడు ఎఫెక్ట్ అనేది ఈ గ్రహణం వల్ల ఏర్పడుతుందో, కొడుకులు ఉన్న తల్లులు అంటే ఆ యొక్క బిడ్డలని కాపాడుకోవడానికి కూడా ఇది సరైన సమయం. అంతే చెడు అనేది మీ యొక్క కొడుకుల మీద కూడా పడుతుంది. ఇక్కడ చాలా మందికి కూడా కొన్ని ప్రశ్నలు అనేవి వస్తాయి. అక్క ఏ వయసు నుంచి చేసుకోవాలి, ఎంత వయసు ఉన్న పిల్లల నుంచి మొదలు పెట్టాలి, మా పిల్లలు పసిపిల్లలక్క చేసుకోవచ్చా అని చెప్పి. మీ బిడ్డలు పసిపిల్లలైనా కూడా చేసుకోవచ్చండి ఈ పరిహారం అనేది. ఈ ఇది పుట్టిన పిల్లల దగ్గర నుంచి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాల లోపు వరకు చేసుకోవచ్చు. ముప్పై తొమ్మిది సంవత్సరాల దాకా చేసుకోవచ్చు. ఎంత పెద్దవాళ్ళైనా కానీ పిల్లలు తమ తల్లులకి ఎప్పుడూ కూడా పసిబిడ్డల్లాగే కనిపిస్తారు. ఆ తల్లి ప్రేమ అనేది అటువంటిదనమాట. కాబట్టి ఆ తల్లి ప్రేమ అనేది ఎవ్వరితో కూడా వెలకట్టలేనిది. కాబట్టి ఆ బిడ్డల్ని కాపాడుకోవడానికి మీకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇద్దరు కొడుకులున్నా కూడా చేసుకోండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నా కూడా చేసుకోండి, లేదా ఒక్కడే కొడుకున్నా కూడా చేసుకోండి. మీ యొక్క అంటే తల్లి మాత్రమే ఇది చెయ్యాలా అంటే కనుక ఖచ్చితంగా ఇది తల్లి మాత్రమే చెయ్యాలి. ఒకవేళ తల్లి ఏదన్నా పరిస్థితులలో ఒకవేళ దూరంగా ఉంటేనో, లేకపోతే ఆ రోజు కుదరక ఏదన్నా కానీ ఆ సందర్భంలో దగ్గర లేకుండా ఉంటేనో, ఇంట్లో అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ ఉంటుంది కదా, వారు కూడా తల్లిలాగానే బిడ్డల్ని ప్రేమిస్తారు కాబట్టి వారైనా కూడా చేయవచ్చు. ఇది మీరు సాయంత్రం పూట ఆరు గంటల సమయంలో చేసుకోండి. ఇది చేయడం కోసం మీరు ఫస్ట్ అన్నం తీసుకోవాలన్నమాట. నిండుగా అన్నం వండేసేయండి. ఐదున్నర కల్లా అన్నం వండేసిన తర్వాత ఆ యొక్క అన్నంని మీరు మొదటి ముద్దగా తీసి చక్కగా ఆ ముద్దను తీసి పక్కన పెట్టుకోండి. అన్నం మనకి ఏ రంగులో ఉంటుంది? తెలుపు రంగులో ఉంటుంది. అంటే ఆ తెల్లటి అన్నం ముద్దని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో తెల్లటి అన్నం ముద్దను పెట్టేసుకోండి. తరువాత ముద్దలో కాస్తంత పసుపును వేయండి. ఆ యొక్క పసుపు కలిపిన ముద్దని ఆ యొక్క తెల్ల ముద్ద పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకి రెండు ముద్దలు అయ్యాయి. ఇక మూడవ ముద్దను చేసుకోండి. ఆ యొక్క మూడవ ముద్దలో కుంకుమ కలపండి. ఆ యొక్క కుంకుమ కలిపిన ముద్దని ఆ యొక్క పసుపు కలిపిన ముద్ద పక్కనే పెట్టేసేయండి. ఇప్పుడు మనకి తెలుపు రంగు ముద్ద, పసుపు రంగు ముద్ద, ఎరుపు రంగు ముద్ద, మూడు ముద్దలు అనేవి తయారయ్యాయి. ఈ విధంగా తయారైన మూడు ముద్దలను ఆ ప్లేటులో ఉంచేసుకొని ఆ ముద్దల మీద నల్ల ఆవాలు కొంచెం చిటికెడు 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 పెట్టండి. మూడు ముద్దల మీద కూడా నల్ల ఆవాలని పెట్టండి. ఆ విధంగా పెట్టిన తర్వాత ఒక కోడి గుడ్డుని తీసుకోండి. ఆ గుడ్డు కూడా ఎటువంటి క్రాక్లు ఉండకూడదు. అంటే కొంచెం పగిలినవి, చిట్లినవి, మురిగిపోయిన కోడిగుడ్లు ఇటువంటివి ఉండకూడదు. మంచిగా ఫ్రెష్గా ఉన్న గుడ్డును తీసుకోండి. గుడ్డులో మనకి జీవశక్తి ఉంటుంది. మనకి గుడ్డు మన పరిహారాల శాస్త్రం ప్రకారం గుడ్డుతో చేసిన పరిహారం అనేది పది రెట్ల ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది అని చెప్పి మన పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు గుడ్డును తీసుకొని ఆ గుడ్డు మీద ఏం చేస్తారు అంటే కాటుకతోటి చుక్క పెట్టండి. కాటుకుంటుంది కదా, ఆ కాటుకను కాస్త ఏలుకు రాసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా గుండ్రంగా ఆ యొక్క చుక్కను పెట్టి దాని మీద కొంచెం కుంకుమ బొట్టును పెట్టండి. ఈ విధంగా ఆ యొక్క పళ్ళాన్ని మీరు సిద్ధం చేసుకోండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత మీ బాబుని ఇంటి బయట గుమ్మం దగ్గర కూర్చోబెట్టండి. మీ యొక్క ప్రధాన గుమ్మం ఉంటుంది కదా, ఆ ప్రధాన గుమ్మం దగ్గర బయట కూర్చోబెట్టండి. ఇది మీరు ఆరు గంటలు దాటిన తర్వాత ఏడు గంటల లోపు చేసేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఆ యొక్క పిల్లవాడి తల పై భాగం నుంచి ఎడమ చేతి వైపు తొమ్మిది సార్లు, కుడి చేతి వైపు తొమ్మిది సార్లు తిప్పేసేసి ఆ పిల్లవాడికి చక్కగా కాళ్ళు, చేతులు, మొహము అన్నీ కూడా కడుక్కొని పిల్లవాడి లోపలికి వెళ్ళమని చెప్పండి. ఈ విధంగా తీసిన దిష్టి తీసిన ఆ ముద్దలు, గుడ్డు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఎవ్వరూ కూడా తొక్కని ప్రదేశంలో ఏదైనా మొక్క మొదట్లో కానీ లేదంటే దూరంగా ఎక్కడైనా కానీ రోడ్డు పక్కన కానీ పడవేసిరండి. మీరు పడవేసేటప్పుడు గుడ్డు అనేది పగిలిపోకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. దీనివల్ల మీ బిడ్డ మీద ఏర్పడిన ఇన్ని సంవత్సరాల నుంచి, అంటే ముఖ్యంగా బిడ్డ పుట్టినప్పటి నుంచి ఉన్న నరదిష్టి, నరఘోష, పిల్లలు బంధువులు ఎవరైతే ఆ పిల్లవాడి మధ్య పడి ఏడుస్తున్నారో, ఆ పిల్లవాడు ఇలా ఎదుగుతున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు అని చెప్పి ఎవరైతే కుళ్ళుకుంటున్నారో మీ బిడ్డను చూసి, ఆ ఏడుపులు, ఆ ఈర్ష్య, ఆ అసూయ, ఆ కుళ్ళు ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయన్నమాట. ఈ ఒక్క చిన్న పరిహారం అనేది పిల్లవాడి జీవితంలో అద్భుతాన్ని చేస్తుంది. చాలామంది కూడా చిన్నపిల్లలు ఆ ఊరికూరికినే తరచుగా జబ్బు పడిపోతూ ఉంటారు. అప్పటిదాకా బాగానే ఉంటారు, ఉన్నట్టుండి నీరసం అయిపోతూ ఉంటారు. పిల్లలకి జ్వరం వచ్చేస్తూ ఉంటుంది, జలుబు దగ్గు ఎప్పుడు వచ్చి దానివల్ల ఒళ్ళు ఎచ్చబడుతూ ఉంటుంది. పిల్లలకి ఏది పెడదామన్నా కూడా అరుగుదల శక్తి ఉండదు, నిద్రపోతూనే ఉంటారు, ఉలికులికి పడి లెగుస్తూ ఉంటారు. వీటన్నింటికి కూడా కారణం ఏంటి అంటే కనుక పిల్లల మీద మీ యొక్క బంధువుల దృష్టి దోషం అనేది ఎక్కువగా ఉండటం, పిల్లల మీద నరుల ఏడుపు అనేది ఎక్కువగా ఉండటం. అంతేకాకుండా కాస్త పదహారు పదిహేడేళ్ళు వచ్చిన దగ్గర నుంచి పెద్దోళ్ళ మాట వినకుండా పోతూ ఉంటారు, చెడు సావాసాలు పడుతూ ఉంటారు, చెడు స్నేహాలతో కాస్త మద్యం, కాస్త సిగరెట్లు తాగడం ఇటువంటివన్నీ కూడా నేర్చుకుంటారు. ఇంకా ఆ వయసు నుంచి పిల్లలు చేతికి చిక్కరు. మనమేమో నా కొడుకు ఇంత ఇంజనీర్ అవ్వాలి, నా కొడుకు డాక్టర్ అవ్వాలి, నా కొడుకు మంచిగా వ్యాపారం చేయాలి, వాడు బాగా పెద్ద మనిషిలాగా ఉండాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటాము. మన ఆశలన్నీ కూడా రివర్స్ అయిపోతూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా కారణం ఇటువంటి కీడులు అనేవి అప్పుడప్పుడు పిల్లల మీద పడుతూ ఉంటాయి. ఇటువంటి నరఘోష, ఇటువంటి నరదిష్టి అనేవి పిల్లల ఎదుగుదలని తొక్కేస్తూ ఉంటాయి. పిల్లల మనస్సుల్లో చెడు మార్పులు వచ్చేలా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు కూడా ఏదైనా కానీ పిల్లలకి కీడుంది, దోషం ఉంది అని చెప్పి చెప్తే ఆ కీడు దోషం ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీరు పూర్తిగా తీసేయవచ్చండి. ఈ పిల్లల మీద ఏర్పడిన ఆ చెడు అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ఇక మీరు దాన్ని దూరంగా పడేసి వస్తారు కదా, అలా పడేసి వచ్చిన తర్వాత ఆ ప్లేట్ అంతా కూడా శుభ్రంగా కడిగేసుకొని మీరు కూడా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేసేయండి. ఇక తర్వాత మీరు మామూలుగా ఉండొచ్చు అనమాట. ఇక రెండో రోజు నుంచే మీ యొక్క బిడ్డ జీవితంలో చాలా మార్పు మీకు కనిపిస్తుంది. పిల్లవాడు చక్కగా చలాకీగా ఉండటం, అప్పటి వరకు జబ్బు పడినా కూడా ఆ యొక్క ఆ రోగాలు అనేవి పూర్తిగా తగ్గిపోవడం, పిల్లవాడు యాక్టివ్గా ఉండడం, చదువులో ముందుండడం, ఆటల్లో ముందుండడం, పెద్దోళ్ళు చెప్పినట్లుగా వినడం, ఏ అనారోగ్య సమస్యలు లేకుండా యాక్టివ్గా పెరగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇది కష్టం అనుకోకుండా తల్లులు, ముఖ్యంగా తల్లే పిల్లలకి మొదటి గురువు, మొదటి దైవం. కాబట్టి మీ బిడ్డల క్షేమం కోసం ఖచ్చితంగా ఈ యొక్క గ్రహణం ముఖ్యంగా అమావాస్యతో పాటు కలిసి రావడం అనేది చాలా చాలా ప్రత్యేకం. కాబట్టి తల్లులు గుర్తుంచుకొని మీ బిడ్డలకు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయాల్సిందే. అన్నం మీరు ఇంట్లో వండుకుంటూనే ఉంటారు కదా, రోజు వండుకునేదే కదా అన్నం. అందులో మూడు ముద్దలు, ఒక్క స్పూను ఆవాలు, ఒక్క గుడ్డు, మీకు ఇంతకు మించి ఏది కూడా అవసరం లేదు. శ్రమ అనుకోకుండా మీరు చేసుకోండి. మీ యొక్క బిడ్డల జీవితంలో అద్భుతాలు, ఆనందాలు, సంతోషాలు, అదృష్టాలు కలగడం చూసి నిజంగా మీరే ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు కూడా గుర్తుంచుకొని ఆ యొక్క లక్ష్మీదేవికి ఒక దీపాన్ని కూడా పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టుకోవడము ఇటువంటివి మాత్రం ఈరోజు చేయొద్దు, ఎందుకంటే గ్రహణంతో పాటు కలిసి వస్తుంది కాబట్టి ఈ ఒక్కరోజు స్కిప్ చేసుకొని తర్వాత ఏదన్నా గురువారం కానీ ఆదివారం కానీ చేసుకోండి. ఈ యొక్క దిష్టి తీసేది మాత్రం ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారైతే చేసుకొని తీరాలి, గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరిని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.